హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో అద్భుతమైన హెల్దీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అదేంటంటే munagaku karam అండి. ఇదిగోండి మునగాకు పొడి పొడిగా వేయిస్తా. చలో ఇది ఫ్రై చేద్దాం. ఉత్త పెంక మీద ఫ్రై చేయాలి. మనం ఆరబెట్టి వేయించుకుంటే ఇందులో తడి ఉండదు, మంచిగా పొడి పొడిగా అయిపోతుంది. అండ్ ఆ వేగటం కూడా కరకరా వేగుతుంది, రంగు మారకుండా వేయించండి. గలగల అంటుంది. సో కొంచెం ఒక్క చుక్క ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి ఒక పెద్ద పాయ పాయ ఆ చుక్క నూనెలోనే ఇదిగోండి ఒక ఆరు ఎండుమిర్చి వేసాను. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ఒక టూ టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఒక వన్ టీ స్పూన్ మినపప్పు, ఒక వన్ టీ స్పూన్ మెంతులు, ఒక వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు టేస్ట్ కోసం రెండు వేసిన కరివేపాకు ఎక్కువ. ఎర్రకారం ఎక్కువ తక్కువ వేసిన దానికన్నా ఇట్లా ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేస్తే మనము ఎక్కువ పొడి తినచ్చు తక్కువ అన్నంలో. కొంచెం పసుపు వేసేస్తున్నాను, అయిపోయింది ఇంకా. అండ్ ఇందులోకి ఎంత ఉప్పు పడుతుందో నేను వన్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను, తర్వాత కూడా కలుపుకోవచ్చు కాబట్టి దాదాపు వన్ అన్నాను కానీ ఎక్కువే ఉంది. కట్టేస్తున్నా. వెల్లుల్లి వేరి పక్కకు పెట్టి అవన్నీ మిక్సీ చేసుకొని వస్తా వన్ బై వన్. ఇక్కడేనా you want to see? Okay done. Mixie on చేశాను, ఇదిగోండి వేసేస్తున్నాను. ముందు మనం వేయించుకున్న అన్నీ వేసాను. వెల్లుల్లిపాయ ఒకటి తీసి పక్కకు పెట్టాను. చింతపండు పొడి ఒక one and half teaspoon వేస్తున్నాను నేను, సరిపోతుంది. ఇదిగోండి వెల్లుల్లి తీసేసాను కదా, ఇది పక్కన రోట్లో దంచుకుంటాం కొంచెం. దీనిలో మీ కారంకున్న రిక్వైర్మెంట్ని బట్టి మీరు కారం కలుపుకోవచ్చు. ఎండు కారం నేను ఎక్కువ కలపట్లేను, ఎందుకంటే నాకు కారం లేకుండా కావాలి. ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా, అది కూడా కలర్ కోసం. వెల్లుల్లి దంచుతుంది. ఇంకోండి మునగాకు వేసిన తర్వాత కూడా ఒకసారి తిప్పండి, కలపండి. ఇదిగోండి munagaku karam చేస్తే ఇలా గ్రీన్ కలర్లో రావాలి. ఇంగు వేస్తున్నాం ఒక పావు టీ స్పూన్. ఇదిగోండి వెల్లుల్లి దంచింది. ఇప్పుడు పల్స్లో తిప్పుతున్నాం. ఇదిగోండి వెల్లుల్లి వేసేస్తున్నాను. ఇది తీసి పొడి తీసి మనం చేత్తో కలుపుకోవచ్చు. ఒకసారి నేను మిక్సీలో ఇట్లా కలపడానికి ట్రై చేస్తాను. అదే మీరు ముందే వెల్లుల్లి కలిపితే ఏమయ్యేదంటే ముద్ద ముద్ద అయ్యేది ఎండుమిరపకాయలు అంతా, మీకు ఇట్లా పొడి పొడిగా వచ్చేది కాదు. పల్స్ ప్రతి పూట అమ్మ చిన్నప్పుడు సొంటేసి ఫస్ట్ ముద్ద అన్నం పెట్టేది, ఐడియా ఉందా మీకు? చిన్నప్పుడు మనకి అదేంటంటే ఆ ఒక్క ముద్ద తింటే మిగతా ఏది తిన్నా అరిగిపోద్దని. అట్లాగా మీరు ఇంత ఒక టీ స్పూన్ మందం రోజు తినండి, ఎందులో ఒక దాంట్లో ఏది లేకపోతే మధ్యలో కలుపుకొని తాగేసేయండి, చాలా మంచిది.